మళ్ళీ సరిపోయావా షడ్రుచులు? మామిడికాయ, వేప పువ్వు, కారము, ఉప్పు, బెల్లము, అరటిపండు, చింతపండు. చింతపండు అరటిపండు ఎక్స్ట్రా పడింది. యాక్చువల్లీ ఆరు రుచులే ఉంటాయి, ఏడు రుచు ఏడు రుచులు ఉంటాయా? ఏడో రుచి ఏటో నాకు తెలియట్లేదు, కానీ చెరుకు కదా, చెరుకు. అయితే ఇవి ఇవి చింతపండు గుజ్జు నీళ్ళు ఇవి. ఇప్పుడు ఇందులో మేము కలుపుతాము. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఓకే, ఒక్కొక్కటి వేస్తామా మళ్ళీ? ఆ పని చేయాలి. దగ్గరికి రండి. ఇక్కడ దగ్గర మామిడికాయ మేము ఉగాది పచ్చడి అయ్యో మొత్తం వేసే. ఫస్ట్ మామిడికాయ వేస్తున్నాము. నువ్వు ఎక్కడికి రాకుండా
కారం చాలా కారం చాలా.
చూడు ఎలా తిప్పుతాడు. అరే నువ్వు కనిపించట్లే.
పర్లే, కనబడుతున్నాను కదా.
తర్వాత తర్వాత మా ఫస్ట్ మామిడికాయ వేసాం కదా, వేప పువ్వు వేద్దామా?
చేదు.
ఎక్కువ వేసేస్తున్నాం మళ్ళీ. చేదేసామా? ఇప్పుడు తీపేద్దాం, బెల్లం వేద్దాము. చూపి బెల్లం పైనుండే బెల్లం చాలా బాగుంటుంది. ఉగాది పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను మీకు, సరేనా? కలుపు
చెప్పాలి.
వేసేయడమే మురళి, వేసే. తర్వాత ఉప్పు, ఉప్పు వేయి. ఉప్పు తర్వాత కారం వేద్దాము. నేనైతే గడ్డ ఉప్పు తీసుకున్నాను, బాగా కలపాలి నాన్న. తర్వాత కారం. కొంతమంది కారము వద్దనుకుంటే మిరియాలు తీసుకోండి, సరేనా? నేనైతే కారం తీసుకున్నాను. ఎంత ఎక్కువ అవుతుంది అనుకున్నా. ఇప్పుడు ఇప్పుడు నేను అరటిపండు కానీ లేదంటే చెరుకు కానీ తీసుకోవాలి. అయితే నేను ఏం తీసుకున్నానంటే అరటిపండు తీసుకున్నాను. కొబ్బరి కూడా వేసుకోవచ్చు మనము. వెయ్యి మురళి, పిసికే మురళి, పిసికితే బాగుంటుందేమో. అలాగే ఉంచేద్దామా?
అలాగే ఉంది.
వెయ్యి.
మొక్కలు తినవచ్చు, మొక్కలు ఏరుకొని తినేవచ్చు అంత.
ఓకే, ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. అక్కడ పెట్టు మురళి.
కొబ్బరికాయ.
తర్వాత వేద్దాంలే. బాగా కలుపు.
ఫ్రెండ్స్ అందరు కూడా చూడండి, ఉగాది పచ్చడి విధ్వంసకరంగా సిద్ధమైపోయింది.
ఉగాది పచ్చడి రెడీ.
మామ సిద్ధం.
బాగా కలపాలి, ఎందుకంటే ఇటువైపు పెట్టు.
ఏమైనా ఉంటాయి కదా అటు ఇటు.
ఏ ఉప్పు గడ్డుప్పు వేసుకున్నాను, గడ్డుప్పు వేసుకున్నాను.
కారం
మురళి కడుక్కో, మురళి ఇల్లు అది పట్టుకొని నిలుపు కడుక్కో పెట్టేసేది.
కారం సరిపోలేదు కారము.
కారము కొంచెమే వేయాలి మురళి, అలా ఎక్కువ వేయు.
నా చెయ్యి ఆ కొంచెం కూడా నా చేతిలో ఉంది.
ఇందులో ఇందులో ఇటు.
వద్దు వద్దు వెళ్ళి పెట్టు. వగరు కావాలి అని అంటే మామిడికాయ రెండు ముక్కలు తింటే లెక్క తేలిపోతుంది అన్నమాట.
ఇది మనము ఫస్ట్ దేవుడి దగ్గర ప్రసాదం పెట్టాలి, తర్వాత అందరికీ పంచాలి. మనం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది తినేసి అందరికి పంచాలి. ఇప్పుడైతే
దేవుడికి పెడతాం కదా, అందుకని సగం సగం పెడతాం.
సరేనా? దేవుడి దగ్గర
వెళ్దావా అవే
అయినా కానీ కొబ్బరి తురుమున్న కొబ్బరికాయ అంటే ఫ్రెష్ కొబ్బరికాయ ఉన్నా వేసుకుంటే బాగుంటుంది.
అంటే మీ కొబ్బరికాయ కొట్టమా, కొబ్బరికాయ వేయలేడని అనేసి అంటాం.
ఉప్పు బాగా కలుపు, గడ్డ గడ్డ తినకూడదు. ఇదిగోండి. ఓకే, ఉగాది పచ్చడి సరిపోతుంది, తీసేసి. ఉగాది పచ్చడి మేము రెడీ చేసేసాము. మీకు మీ కుటుంబ స అది పక్కకు పెట్టొచ్చు కదా. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. మనకి
ఉగాది పండుగ శుభాకాంక్షలు.
నువ్వు మురళి
ఉగాది పండుగ శుభాకాంక్షలు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ మనము ఇప్పుడే చెప్పుకోవాలి నూతన సంవత్సర శుభాకాంక్షలు అని, ఎందుకంటే మనకు తెలుగువారి పండుగ ఉగాది. సో ఈరోజు మీరు ఏం అనుకుంటే ఏం చేస్తే అదే పని సంవత్సరం అంతా చేస్తారు అని అంటారు కదా. అలా అయితే పిల్లలైతే ఈరోజు చదివించండి పిల్లల్ని ఒక గంట, అలానే చదువుతారు. పనికి వెళ్ళే వాళ్ళు అయితే రోజు పనికి వెళ్ళాలి కదా, ఈరోజు వెళ్ళొద్దు, డుమ్మ కొట్టేయండి. చూసారా? ఇప్పుడు ఇది దేవుడికి పెడదాము.
ఈరోజు మనం పచ్చడి చేసాం, రోజు ఇలా చేసుకుని ఉండాలా?
జోక్. Okay, thank you. ఇది దేవునికి పెట్టిన తర్వాత మనం తిందాము. ఇప్పుడు మేము ఉగాది పచ్చడి తింటాము. పట్టుకోండి, నేను వేస్తాను, పట్టు.
దేవుడే ఏటో అవ్వకూడదా?
దేవుడా వేడు అవ్వకూడదంట. ఇటు నీ ముఖ కవలికలు చూపించు పండు.
ఆహా అద్భుతం, అద్భుతం, సూపర్, మైండ్ బ్లోయింగ్, ఫ్యాంటాస్టిక్. నేను
పండు ఇప్పుడు ఇప్పుడు మురళికెయ్యు, ఇటువైపు రా, మురళికెయ్యు.
పడిచాను.
మళ్ళీ ఎన్ని చూడు మళ్ళీ మళ్ళీ బాబాయ్ పక్కకు రా.
సరిగ్గా పట్టు, చెయ్యి కన్నులు ఆడుకో, చెయ్యి కన్నులు ఉంచుకో. మొత్తం వేసేయి వేసేయి వేసేయి.
అటు అటు చూడు.
ఆహా అద్భుతం. అటు మొహం పెట్టు.
పుల్లగా ఉందా? తీపిగా పుల్లగా చేదు.
చెప్పడానికి వీలు లేదు.
అంటే నాకు మామిడి అన్నీ కలిపా.
చెప్పాను మీకు కారం లేదని.
పట్టుకో పట్టుకో.
తొందరగా కారేస్తుంది.
కారం లేదని చెప్పాను.
అయినా సరే బాగుందా? బాగుందా? బాగుందన్నా, నిజంగా బాగుందన్నా. అరే బాగుందన్నా.
మళ్ళీ బాగుందిరా. ఇవ్వరా? ఉందంటే ఇవ్వట్లే. మళ్ళీ పుల్లగా ఉంది కదా.
చేదే.
ఉగాది శుభాకాంక్షలు మీ అందరికీ. బాయ్.